ఈ నెల ఇరవై ఏడున తెలంగాణకు రాహుల్, మల్లికార్జున ఖర్గే రాబోతున్నారు. సంవిధాన్ బచావో ప్రదర్శనలో పాల్గొనబోతున్నారు. ఈ మేరకు శనివారం కాంగ్రెస్ హైకమాండ్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తవుతున్నందున ఈ నెల ఇరవై ఆరున ర్యాలీలు నిర్వహించాలని, అదే రోజు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు వరకు కాంగ్రెస్ నేతృత్వంలో దేశవ్యాప్తంగా చేపట్టబోయే సంవిధాన్ బచావో రాష్ట్రీయ పాదయాత్రను విజయవంతం చేయాలని ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళవారం పార్టీ శ్రేణులకు లేఖ రాశారు.